Welcome to my Kakinada my homes అండి. మీరు చూస్తున్నారు కదండి, మనది ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఉంది, అలాగే my Kakinada my homes YouTube channel ఉంది. ఈ రెండు ఛానల్లోనే నా వీడియోస్ అన్నీ వస్తూ ఉంటాయి, మీరు దయచేసి గమనించండి. నా పేరు నాగార్జున, మీరు చూస్తున్నారు my Kakinada my homes అనమాట. ఇప్పుడు మనం వచ్చింది ఏరియా వచ్చి పిఠాపురం అండి. పిఠాపురం షణ్ముఖ గార్డెన్స్. షణ్ముఖ గార్డెన్స్ టోటల్గా మన లేఅవుట్కి ఎంట్రన్స్లో రెండు ఇల్లులు కన్స్ట్రక్షన్ అవుతున్నాయి. ఆ కన్స్ట్రక్షన్కి అవుతున్నాయి మన లేఅవుట్ ముందుదనమాట. దీని ఎదరికి ఇలాగా ఆర్చ్, ఎదరకు చూస్తే మీకు డైరెక్ట్గా మెయిన్ రోడ్ అనమాట మీకు కనిపించేది. ఇదంతా కూడా టోటల్గా 10 ఏకర్స్ అనమాట. 10 ఏకర్స్ ల్యాండ్లోని మీకు ఏకర్స్ ల్యాండ్లోని మొత్తం వెంచర్ అనమాట. టోటల్గా 130 గజాల నుంచి స్టార్టింగ్ అండి. 130 గజాల నుంచి 250 గజాల వరకు బిట్స్ అయితే ఉన్నాయన్నమాట ఇందులోని. ఒకసారి క్లియర్గా చూడండి, మీకు ఓవర్ వ్యూ ఆల్రెడీ వీడియో తీశాను, అది మొత్తం కూడా స్క్రీన్ మీద ప్రజెంట్ చేస్తాను, ఒకసారి చూడండి. ఇది ఎవెన్యూ ప్లాంటేషన్ ఇచ్చారు, ఆల్రెడీ రబ్బీస్ ఫిల్ చేశారు చూసారా. ఇదంతా కూడా దింస తొక్కారు. దీని మీద సీసీ రోడ్స్ వస్తాయన్నమాట. 40 ఫీట్ సీసీ రోడ్స్ వస్తాయండి. అండ్ సబ్ రోడ్ వచ్చి 33 ఫీట్ రోడ్స్ వస్తాయన్నమాట. ఇది మొత్తం కూడా నామ్స్ ప్రకారం ఏపీ రెరా అప్రూవ్డ్తో మొత్తం వెంచర్ అంతా కూడా రెడీ అవుతుంది అనమాట. టోటల్గా మీకు అది పార్కు, ఈ ఎవెన్యూ ప్లాంటేషన్ ఇచ్చారు. ఇక్కడ మీకు సైట్ క్లోజ్ అయిందంటే ఇక్కడ దీని మీద ఓనర్ నేమ్ వస్తుంది. చూడండి, ఇది ఉంది కదా, ఇది సైట్ కొనుక్కున్న ఓనర్ నేమ్ దీని మీద వస్తుంది, సైట్ నెంబర్ డిస్ప్లే అవుతుంది.
చూడండి మీరు.
ఇది నామ్స్ ప్రకారం ఇలా చేయాలన్నమాట. ఇందులో ఎలక్ట్రిసిటీ లైన్, డెవలప్మెంట్స్ ఇవన్నీ కూడా మొత్తం వస్తాయండి. మీకు క్లియర్గా చెప్తాను ఏమేమి ఉన్నాయో బ్రోచర్లో చూసి మొత్తం క్లియర్గా చెప్తాను. టోటల్గా వచ్చి మీకు 143 గజాలు, 130 గజాలు చిన్న బిట్లు కూడా ఉన్నాయి, కావాలంటే సంప్రదించండి. సీసీ రోడ్స్, దీని స్పెషల్ స్పెసిఫికేషన్ ఏంటంటే సీసీ రోడ్. ఈ రోడ్డు ఎంట్రన్స్ రోడ్ అయితే సామర్లకోట టు పిఠాపురం అనమాట. ఇలా సైడ్కి వెళ్తే సామర్లకోట రోడ్ అనమాట, ఇది పిఠాపురం. సో ఇదంతా మీకు క్లియర్ కదండి షణ్ముఖ గార్డెన్స్. టోటల్గా డౌట్స్ ఏమైనా ఉంటే కాల్ చేయండి, స్క్రీన్ మీద నా నెంబర్ ఇస్తాను. ఓకే, ఇది టోటల్గా సీసీ రోడ్స్ ఇచ్చాము, మళ్ళీ డ్రైన్స్ ఇస్తారు, ఇక్కడ సీసీ డ్రైన్స్ ఇస్తారు. తర్వాత పార్క్ ఏరియా అక్కడ చూస్తున్నారు కదా, అదంతా పార్క్ ఏరియా. తర్వాత వచ్చి మీకు ఓపెన్ ఆడిటోరియం ఒకటి వస్తుందండి. ఈ ఏరియాలో ఓపెన్ ఆడిటోరియం ఒకటి వస్తుంది, పెద్ద పోల్ చేశారు కదా. తర్వాత స్ట్రీట్ లైట్స్ వచ్చేస్తాయి, నైట్ వ్యూ కూడా చాలా బాగుంటుంది, స్ట్రీట్ లైట్స్ కూడా వస్తాయి అన్నమాట దీనికి. ఇందులో ఒక దేవాలయం ఒకటి ఇస్తామండి, కమ్యూనిటీలో ఎవరైనా సైట్ కొనుక్కుంటారు కాబట్టి ఇందులో ఒక గుడి ఒకటి కన్స్ట్రక్షన్ చేస్తారు ఈ కంపెనీ వాళ్ళే. అండ్ మరో షటిల్ కోర్ట్ వస్తుంది, వాకింగ్ ట్రాక్. ఈ 40 ఫీట్ రోడ్ ఇస్తాం కదా, 40 ఫీట్ రోడ్. ఈ 40 ఫీట్ రోడ్ దీని మీద 5 అడుగులు ఎదుర్కొంటుంది చూసారు. మన సైట్ పోల్ ఇక్కడ ఉంది, వచ్చి సైట్ పోల్ ఇక్కడ ఉంది. అక్కడ నుంచి ఇక్కడికి వాకింగ్ ట్రాక్, ఇదంతా కూడా ఫుల్గా వాకింగ్ ట్రాక్ వస్తుంది. అండ్ ఒక ఏరియాలో షటిల్ ట్రాక్ వస్తుంది. అండ్ కాంపౌండ్ వాల్ వస్తుంది, చుట్టూ కాంపౌండ్ వాల్ ఆల్రెడీ ఇచ్చాం, చూసే ఉంటారు మీరు. సిమెంట్ రోడ్స్ వస్తాయి, సీసీ డ్రైనేజ్, స్ట్రీట్ బోర్డ్స్ అండి. స్ట్రీట్ బోర్డ్స్ అంటే ఈ లైన్ ఇక్కడికి వచ్చిన తర్వాత దీనికి ఒక స్ట్రీట్ నేమ్ ఇస్తారనమాట. ఈ ఏరియాకి ఒక నేమ్, ఆ ఏరియాకి ఒక నేమ్, అలాగా స్ట్రీట్ బోర్డ్స్ ఒకటి వస్తాయి. తర్వాత ఎలక్ట్రిసిటీ అండ్ స్ట్రీట్ లైట్ చెప్పాను. పైప్ లైన్ ప్రతి సైట్కి పైప్ లైన్ ఇస్తామండి కూడా, నామ్స్ ప్రకారం ప్రతి సైట్కి కూడా పైప్ లైన్ ఇవ్వాలన్నమాట దీనికి. తర్వాత ఎవెన్యూ ప్లాంటేషన్ ఇచ్చాము, ఇంకా ఎవెన్యూ ప్లాంటేషన్ వేరే కూడా వస్తాయి. Park, temple, open auditorium, walking track, rain water harvesting కూడా వస్తుందండి దీంట్లో. సో లొకేషన్ హైలైట్స్ అనేది చెప్తాను. ఈ ఏరియా నుంచి మనం ఉన్న ప్లేస్ నుంచి ఏరియాకి లొకేషన్ హైలైట్స్ చెప్తాను చూడండి ఒకసారి.
ఫాస్టెస్ట్ గ్రోయింగ్ టెంపుల్ మనకు పక్కనే ఉంది. ఈ మన మెయిన్ రోడ్ నుంచి కరెక్ట్గా ఒక 2 కిలోమీటర్స్ వెళ్ళిపోతే మన పాదగయ టెంపుల్ వస్తుందండి. అండ్ 2 కిలోమీటర్స్ కుక్కుటేశ్వర స్వామి టెంపుల్ ఇక్కడ నుంచి 9 కిలోమీటర్స్ రైల్వే స్టేషన్కి 9 కిలోమీటర్స్ వస్తుందండి ఇక్కడ నుంచి. అలాగే ట్రినిటీ హాస్పిటల్, మన అచ్చంపేట జంక్షన్లో ట్రినిటీ హాస్పిటల్ ఉంది కదా, దానికి ఒక 9 కిలోమీటర్స్. కాకినాడ స్మార్ట్ సిటీ 13 కిలోమీటర్లు వస్తుంది. అలాగే 16 కిలోమీటర్ జేఎన్టీయూ కాకినాడ, కాకినాడ జేఎన్టీయూకి 16 కిలోమీటర్లు వస్తుంది. 14 కిలోమీటర్స్ <clears throat> మళ్ళీ అచ్చంపేట జంక్షన్ నుంచి మెడికవర్ హాస్పిటల్ అనమాట. 15 kilometres distance Haritha beach resorts, మన కాకినాడ బీచ్ పోర్ట్లో హరిత రిసార్ట్స్ ఉంది కదా, బీచ్కి 15 కిలోమీటర్లు వస్తుంది. తర్వాత 16 కిలోమీటర్లు రంగరాయ మెడికల్ కాలేజ్. చుట్టూ సరౌండింగ్ అన్ని కూడా డెవలప్డ్ ఏరియాస్ అనమాట. ఎందుకంటే పిఠాపురంలో ఏరియాలో కొన్ని రోజులు పోతే సైట్ దొరకడం కష్టం అవుతుంది. ఆ ఉద్దేశంతో ఈ ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్తున్నాను అనమాట. రేట్ అయితే 17,000 చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చండి. గజం 17,000 చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే ఇన్వెస్ట్మెంట్ పెట్టి రేపు పొద్దున్న పెట్టుబడులు పెట్టిన తర్వాత మనకు రూపాయికి రూపాయి రావాలి. ఆ ఉద్దేశంతోనే మీకు ఈ వీడియో ఫుల్గా చేస్తున్నాను. దయచేసి గమనించుకోండి. మీకు నచ్చితే ఒకసారి సైట్ విజిట్కి అయితే రండి. మీరు ఏరియా ఎక్కడో ఏంటో చెప్తే మా వాళ్ళు వచ్చి కార్ పంపిస్తారు, తీసుకొచ్చి చూపించి మళ్ళీ మీ ఇంటికాడ దింపుతారు. తర్వాత ఇక్కడే మన సైట్లోనే ఆఫీస్ ఉంది, అక్కడ చూడండి మీకు కనిపిస్తుంది, అది మన సైట్లో ఆఫీస్. కావాల్సిన వారు ఎవరన్నా ఉంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. గజం 17,000 చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. Thank you very much. జై హింద్.